నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో అధికార ప్రతిపక్షాల మధ్య సవాల్ ప్రతి సవాళ్ళ ఒక యుద్ధంలాగా కనిపిస్తూ ఉంది. మరి ఏదైతే ఇప్పటికే నారా లోకేష్ జగన్మోహన్ రెడ్డికి ఒక సవాల్ విసిరి 24 గంటలు డెడ్ లైన్ పెట్టారు. ఏదైతే తల్లికి వందనం ఆ స్కీమ్లో 13,000 ఇస్తా ఉన్నారు, 2,000 రూపాయలు కమిషన్ రూపంలో నారా లోకేష్ తన జేబులోకి వేసుకుంటా ఉన్నారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మరి ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, సాక్షి మీడియా ఆరోపణలు చేసినటువంటి నేపథ్యంలో లోకేష్ దానిపైన స్పందించి వెంటనే నిరూపించాలి అంటూ ఒక సవాల్ విసిరి 24 గంటల డెడ్ లైన్ విధించారు. మరి ఆ సవాల్ పైన స్పందించినటువంటి జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజున ఏదైతే జగన్మోహన్ రెడ్డి సత్తెనపల్లి పర్యటన నేపథ్యంలో Nagamalleswara Rao తండ్రి తోటి కొన్ని వ్యాఖ్యలు చేయించడం, ఆయన చేసినటువంటి సవాల్ని వీళ్ళు ప్రశ్నిస్తున్నటువంటి వైనం, మరి ఈ సవాల్ ప్రతి సవాల్ని ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, తల్లికి వందనం 2,000 రూపాయలు కోత విధించి ఆ 2,000 కమిషన్ రూపంలో నారా లోకేష్ తన ఖాతాలోకి వేసుకుంటా ఉన్నారు అని వైసీపీ ఆరోపణ. మరి దానిపైన జగన్మోహన్ రెడ్డి గారి పైన కూడా నారా లోకేష్ గారు ఒక సవాల్ విసిరారు, నిరూపించమని 24 గంటలు డెడ్లైన్ ఇచ్చారు, లేకపోతే చర్యలు కూడా తీసుకుంటాం చట్టపరంగా అన్నారు. మరి దానిపైన ఎక్కడ స్పందన లేదు. కానీ మొన్న సత్తెనపల్లి పర్యటన, మరి దానిపైన వచ్చినటువంటి విమర్శలు, అతనేదో స్వతంత్ర సమరయోధుల్లాగా అతనికి విగ్రహాలు ఆవిష్కరిస్తారేంటి, అసలు అతను బెట్టింగులు వేసుకునేవాడు, ఇలాంటి వాళ్ళకి విగ్రహాలు పెట్టడం ఏంటి, అసలు నేరస్తుల్ని పరామర్శించడం ఏంటి అంటూ జగన్మోహన్ రెడ్డి మీద విమర్శలు వచ్చినాయి. ఈ రోజున మళ్ళీ ఆ Nagamalleswara Rao తండ్రిని తీసుకొచ్చి నా కొడుకు మీద చేసిన ఆరోపణలు చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం నిరూపించాలి అని చెప్పేసి సవాల్ విసరడం ఏం సార్, ఎలా చూడాలి?
అంటే జగన్మోహన్ రెడ్డి గుడ్డ కాల్చి ముఖానేస్తాడు, తుడుచుకోమంటాడు, అని పారిపోతాడు. ఇదేంటంటే గెరిల్లా యుద్ధం ఏదో అంటారు. ఒక రకంగా ఏంటి, చాటు నుండి యుద్ధం చేయటం, రాళ్ళు విసిరి పారిపోవడం. ఇప్పుడు మీరు అన్నారు సవాల్ ప్రతి సవాల్. ఏ సవాల్ అతను స్వీకరిస్తాడు? వాళ్ళ చెల్లి సవాల్ చేసింది నిన్న షర్మిల, ఏమని? నేను బైబిల్పై ప్రమాణం చేస్తాను, మరి సుబ్బారెడ్డి ప్రమాణం చేస్తాడా అని అడిగింది. ఆమె ఫోన్ ట్యాపింగ్, ఆ ఆడియో మెసేజ్లు జగన్మోహన్ రెడ్డికే పంపారని, షర్మిల ఎవరెవరితో మాట్లాడింది ఏంటి అనేది ఎప్పటికప్పుడు జగన్మోహన్ రెడ్డి తెలుసుకునేవాడని, అంటే అన్నే చెల్లి ఫోన్లు ట్యాపింగ్ చేశాడు, ఇది వాస్తవం అని ఎవరు చెప్తున్నారు? షర్మిల చెప్పింది. అక్కడ ఆల్రెడీ అక్కడ విచారణలో కూడా బయటకు వచ్చిన అంశం. సుబ్బారెడ్డి మరి దాన్ని స్వీకరించాడా? నా బిడ్డల మీద ప్రమాణం చేస్తాను, నీ బిడ్డలపైన నువ్వు నీ మనవాళ్లపైన ప్రమాణం చేస్తావా అని షర్మిల అన్న సవాల్కి స్పందన లేదు. లేకపోతే నిన్న లేటెస్ట్గా లోకేష్ ఇంకో సవాల్ చేశారు ఆ ఢిల్లీ విజిట్లో ఉంటూ, మద్యం సొమ్ము అందలేదని, జగన్మోహన్ రెడ్డి ప్రమాణం చేస్తాడా? నేను ప్రమాణం చేస్తానని ఇవాళ అతను మళ్ళీ ఇంకో సవాల్ చేశాడు. అంటే మీరు అన్న దాంట్లో చెప్తున్నాను అన్నమాట. అతను ఏంటి, ఏదో రకంగా ప్రజల్ని మభ్యపెట్టాలి, ప్రజల్లో వీళ్ళపైన బురద జల్లాలి, మోసం చేయాలి, తప్పుదారి పట్టించాలి. కానీ మళ్ళీ ఏమంటాడు, డైవర్షన్ పాలిటిక్స్ ఆడుతున్నాడు చంద్రబాబు అంటాడు. అసలు డైవర్షన్ చేసేదే నువ్వు, తను చేసేది అది, కానీ అది ఎదుటాడినేదా వేస్తాడు, ఘోరాలు చేస్తాడు, ఎదుటాడు చేశాడు అంటాడు. ఇప్పుడు బాబాయ్ హత్య తెలుసు కదా, వివేకానందరెడ్డి హత్యను ఏమని చెప్పాడు? గుండెపోటు అన్నాడు. అరే 7 గొడ్డలి వేట్లని కట్లు కట్టారు, కుట్లేశారు. అసలు ఇన్ని శవాలు నీకు తెలుసు, ఇన్ని హత్యలు మనం కవరేజీ చేసి ఉంటాం, లేకపోతే అసలు మనం అనేక సందర్భాల్లో దేశవ్యాప్తంగా ఎన్ని హత్యలు జరిగి ఉంటాయి. ఏ హత్య సందర్భంలో అయినా శవాన్ని కుట్లేశారా? చెప్పు, నువ్వు చెప్పు, అసలు చెప్పు. తుడిచేశారా? ఆధారాలు ధ్వంసం చేశారా? అంటే ఎలాంటి ఘోరాలకు పాల్పడతాడు, ఎలాంటి నేరాలు చేస్తాడు, చేయిస్తాడు అనే దానికి ఉదాహరణగా చెప్తున్నాను అన్నమాట. ఇప్పుడు మీరు అన్నది ఏది, Nagamalleswara Rao తండ్రి ఏదో సవాలు విసిరాడు, బెట్టింగ్ మాఫియా, లేకపోతే బెట్టింగ్లు చేశాడని రుజువు చేస్తావా అంటే ఎందుకు చచ్చిపోయాడు నీ కొడుకు? Nagamalleswara Rao చనిపోవటానికి కారణం ఏంటి? పోలీసు వేధింపుల, అప్పుల, బెట్టింగ్ కాదా? ఇప్పుడు పోలీసు వేధింపులే కనుక నిజమైతే ఆ పోలీసులను నియమించింది ఎవరు? అప్పటికి చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడా? ఆ 4 రోజుల్లో పోలీసుల బదిలీలు జరిగాయా? ఉంది కదా, ప్రభుత్వ రికార్డులు ఉంటాయి కదా నీకు. సత్తెనపల్లి డిఎస్పి Nagamalleswara Rao పురుగు మందు తాగక ముందు ఎవడున్నాడు, తాగిన రోజు ఎవడున్నారు, తాగిన తర్వాత ఎవరున్నారు? ఒకడు కాదా? ఆ డిఎస్పిని తెచ్చిపెట్టుకున్నది ఎవరు? అంబటి రాంబాబు కాదా? జగన్మోహన్ రెడ్డి కాదా? అంటే మీరు పెట్టినటువంటి డిఎస్పి లేకపోతే మీరు నియమించినటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ మిమ్మల్ని వేధించాడా? ఇప్పుడు నాగమల్లేశ్వరరావు సత్యసంధుడు, అతని నిజాయితీపరుడు, సరే చనిపోయాడు ఆయన, ఆయన గురించి మనం ఏం బ్లేమ్ చేయకూడదు. ఆ తండ్రికి వాళ్ళు అతని పైన ప్రేమ ఉండొచ్చు, నమ్మకం ఉండొచ్చు. తండ్రి ప్రేమను ఎవరు కాదన్నారు. అతని పైన ఆల్రెడీ 2 కేసులు ఉన్నాయన్నారు. కన్నా లక్ష్మీనారాయణ ఆ 2 కేసులు బయట పెట్టాడు. ఎవరు? Nagamalleswara Rao పైన ఉన్న కేసులు. మొదటి కేసు ఏ సంవత్సరం పెట్టింది? 2010. అప్పుడు ఉన్నది ఎవరు? అప్పుడు ముఖ్యమంత్రి ఎవరు? అప్పుడు అధికారంలో ఉన్న ప్రభుత్వం ఎవరు? కాంగ్రెస్, రోసయ్య.
కాంగ్రెస్.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం, మీరు కాంగ్రెస్ పార్టీ, మీ కుటుంబం కాంగ్రెస్. అతను ఇప్పుడు ఆ సవాల్ చేసిన ఆయన అక్కడి మండల అధ్యక్షుడిగా పనిచేశాడు.
ఈ చచ్చిపోయిన ఆయన ఆ గ్రామ ఉప సర్పంచ్గా ఉన్నట్టున్నాడు. రెండో కేసు Nagamalleswara Rao మీద రెండో కేసు ఎప్పుడుది?
2020.
2020లో ముఖ్యమంత్రి ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అంటే జగన్మోహన్ రెడ్డి మీ మీద కేసులు పెట్టించాడు. మీ కాంగ్రెస్ పార్టీ, మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నీ కొడుకు మీద కేసులు పెడితే
కూటమి ప్రభుత్వాన్ని సవాల్ చేస్తున్నారు. ఇదే Nagamalleswara Rao తండ్రి ఏదైతే కనుక 9వ తారీఖు జూన్ 9, 2024 మరి Nagamalleswara Rao మృతి చెందిన రోజున సాక్షి టీవీతో మాట్లాడుతూ 4వ తారీఖు రిజల్ట్స్ వచ్చినాయి, రిజల్ట్స్ రాగానే అప్పుల వాళ్ళంతా వచ్చి నా కొడుకు మీద పడిపోయారు, ఆ బెట్టింగ్ వాళ్ళు, అప్పుల వాళ్ళు, దాంతో భయపడి తాగేశాడు ఈ మందు అని చెప్పి ఆయనే చెప్పాడు సాక్షి టీవీలో.
చంద్రబాబు
ఈ రోజున ఆయనే సవాల్ విసురుతా ఉన్నాడు.
అంటే జనం లేరా? జనం వింటలేదా మీ మాటలు? వాళ్ళు చూడటం లేదా? అంటే మీ కళ్ళకి పొరలు కమ్మచ్చు, జనం కళ్ళకి పొరలు కమ్మవు. మీరు ఒకవేళ ఇలాంటి అబద్ధాలతో, ఈ తప్పుడు వీడియోలతో, ఈ తప్పుడు సవాళ్లతో జనం కళ్ళకి గనక పొరలు కమ్మాలని చూస్తే అవి ఆ కళ్ళు చాలా శక్తివంతమైనవి. ఏది మిమ్మల్ని ఇప్పటికి కూడా కళ్ళు తెరిపించలేకపోయారంటే పాపం జనం ఏమనుకోవాలి? ఇతను లాంటి వాళ్ళు ఎంతమంది బలయ్యారు? ఇప్పుడు Nagamalleswara Rao అదొక విషాదాంతం. అదేంటి, ఆ చావును ఎవరు మనం కోరుకోకూడదు. లేకపోతే ఆయన తండ్రి, వాళ్ళ తండ్రి బాధ అది సహజం, దాన్ని మనం తప్పు పట్టలేం. కానీ ఇవాళ దీన్ని అడ్డం పెట్టుకుని మళ్ళా జగన్మోహన్ రెడ్డి రేపు ముఖ్యమంత్రి అవుతాడు, నాకేదో పెద్ద పదవి ఇస్తాడు, నాకు ఇంకా కాంట్రాక్ట్లు వస్తాయి, ఇలాంటి భ్రమల్లోకి వెళ్ళి లేనిపోయింది మీరు అతని చేతిలో పావు అయితే ఇప్పటికే బలయ్యాడు నీ కొడుకు జగన్ని నమ్ముకుని. అతనేదో మళ్ళా గెలుస్తాడు, 30 ఏళ్ళు అతనే సీఎం అని కదా ఈ పందాలు కాసింది. అసలు అతని విగ్రహం పెట్టడం ఏంటి?
అవును.
ఇది ఎవరంటున్నారు? చంద్రబాబు కాదు, షర్మిల అంటోంది. ఇప్పుడు అన్నేమో వెళ్ళి విగ్రహాన్ని ఆవిష్కరిస్తాడు, చెల్లేమో బెట్టింగ్ డాన్కి విగ్రహం పెట్టడం ఏంటని చెల్లి ప్రశ్నిస్తుంది. అంటే ఎవరు పిచ్చోళ్ళు? జగన్మోహన్ రెడ్డి, షర్మిల పిచ్చోళ్ళు కాదు, వాళ్ళు చాలా తెలివిగలళ్ళు. పిచ్చోళ్ళు జనాన్ని పిచ్చోళ్ళు చేయాలని చూస్తున్నారు. ఇక్కడ ఇష్యూ ఏంటంటే ఇది ఒక గుణపాఠం. ఏది రెంటపాళ్ల ఆ ఉదంతం. జగన్మోహన్ రెడ్డి ఏంటి, తనే వాళ్ళని ఆ విధంగా బలి చేస్తాడు, తనే మళ్ళా దండలేస్తాడు. ఎక్కడో దాకెందుకు, మనం చెప్పుకున్నాం కదా గతంలో, ఏంటి వివేకానంద రెడ్డిని చంపారు, చంపించారు. అదే వివేకానంద రెడ్డి విగ్రహాన్ని ఆవిష్కరిస్తారు. ఎవరు? హంతకులుగా ముద్రపడి జైళ్ళకి వెళ్ళినాళ్ళు ఆ విగ్రహం పక్కన ఆ రోజు ఆవిష్కరణలో నిలబడ్డారంటే ఎంత కరడుగట్టిన నేరగాళ్ళు. అంటే వీళ్ళల్లో నేరమే కాదు, మోసం కూడా. ఎంత మోసగాళ్ళని వీళ్ళ మనం అనుకోవాలి. ఇప్పుడు ఇది కూడా అదే కదా, నీ గవర్నమెంట్లో నువ్వు Nagamalleswara Rao పైన కేసు పెట్టిస్తావు, నువ్వు నియమించిన పోలీసులు అతన్ని వేధిస్తారు, చచ్చిపోతాడు, అతని విగ్రహం పెడతావు. జగన్ నైజం ఇవాళ జనానికి అర్థమైంది. జనం ఇంక అతన్ని నమ్మే పరిస్థితి లేదు.